దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవునితో సమయాన్ని గడపండి. మనము ఆయనతో గడిపినప్పుడు మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అనేక మందికి షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 72వ సంకీర్తన 12వ చరణమును చదువుకుందాం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడంటే దరిద్రుల యొక్క మొర ఆలకించేవాడు, దీనులను నిరాధారులను ఆయన రక్షించేవాడు, విడిపించేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే అక్కర్లో ఉన్నారో, ఎవరైతే ఎవరి యొక్క సహాయాన్ని పొందుకోలేక, ప్రేమను పొందుకోలేక, ఆప్యాయతను పొందుకోలేక ఒంటరి జీవితాన్ని కలిగి ఉన్నారో, ఎవరైనా నాతో మాట్లాడితే బాగుంటుంది, ఎవరైనా వచ్చి నన్ను పలకరిస్తే బాగుంటుంది, ఎవరైనా వచ్చి నాకు సహాయం చేస్తే బాగుంటుంది, ఎవరైనా వచ్చి నన్ను ఆదరిస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నారు కదా. అటువంటి మనలను విడిపించడానికి ఈరోజు ప్రభు సిద్ధంగా ఉన్నారు.
దేవుని బిడ్డలారా, మన కొరకే దేవాది దేవుడి లోకానికి వచ్చి ఉన్నారు. మనకు సహాయం చేయుటకు, మనలను ఆదరించుటకు, మనలను రక్షించుటకు, సహాయం చేయుటకు దేవాది దేవుడు వచ్చి ఉన్నారు. దరిద్రుల ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఈరోజు ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ బలహీనతతో బాధపడుతూ ఉన్నారేమో, అనారోగ్యంతో బాధపడుతూ ఒకవేళ మంచం మీద మీరు ఉన్నారేమో, ఒంటరిగా ఉన్నారేమో, ఎవరు పట్టించుకోవడం లేదేమో, ఎవరు వచ్చి పలకరించడం లేదేమో, ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, దీనులను నిరాధారులను నేను విడిపిస్తాను, సహాయం చేస్తాను. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు ఆ వాగ్దానమును నెరవేర్చే గొప్ప దేవుడు. యేసు ప్రభు వారు యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే త్రోవ పక్కన కూర్చుని ఉన్నాడు. ఎవరు పట్టించుకోవడం లేదు. అక్కడ ఆ వ్యక్తి ఉన్నాడని ఎవరు గుర్తించడం లేదు. త్రోవ పక్కన కూర్చున్నాడు. అందరూ బిజీగా ఉన్నారు. ఎవరు కూడా ఆ వ్యక్తితో మాట్లాడడం లేదు, ఆ వ్యక్తిని పట్టించుకోవడం లేదు. ఈ వ్యక్తి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఆ స్థలంలో ఉన్నాడని కేకలు వేశాడు, దావీదు కుమారుడా కరుణించుము. ఎంత అద్భుతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడండి. ఎవరు పట్టించుకోలేదు, త్రోవ పక్కన ఉన్నాడు, అతనిని గుర్తించడం లేదు. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తి పిలిచారో యేసయ్య ఆగిపోయి ఆ వ్యక్తిని పిలవమని ఆ వ్యక్తికి సహాయం చేసినట్లుగా, ఆ వ్యక్తితో మాట్లాడినట్లుగా, ఆ వ్యక్తిని పట్టించుకున్నట్లుగా, ఆ వ్యక్తిని దేవుడు గుర్తించినట్లుగా నిరాధారముగా ఉన్నటువంటి వ్యక్తికి సహాయం చేశాడు, ఆదరించాడు, కృప చూపించాడు. తన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని చేశాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితంలో దేవుడు కార్యం చేశాడు. దరిద్రుల ప్రార్థన ఆలకించాడు. దీనులను, దరిద్రులను, నిరాధారులను దేవుడు పట్టించుకున్నాడు. ఈరోజు నిన్ను కూడా పట్టించుకుంటున్నాడు. ఒంటరిగా ఉన్నారేమో, దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు. ఎవరు లేరని అనుకుంటున్నారేమో, నేను నీతోనే ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయాలలో విడిపించే దేవుడు, పట్టించుకునే దేవుడు, సహాయం చేసే దేవుడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి. ప్రభు దగ్గర మీ ప్రతి సమస్యను చెప్పుకోండి. ప్రభు పాదాలు పట్టుకోండి, మీకు ఆయన సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మమ్మలను కనికరించండి, కృప చూపించండి అయ్యా. నిరాధారులకు ఆధారము నీవే కదా ప్రభువా. దీనులకు నాయన, దరిద్రులకు దిక్కు మీరే కదా. ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి యొక్క సమస్యలు చెప్పుకుంటున్నారో, వారి యొక్క కష్టాన్ని, శ్రమలను చెప్పుకుంటూ ఉన్నారో వారికి సహాయం చేయండి. సమాధానము, సంతోషము, ఆనందము, స్వస్థతను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.